ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. వానరులకు రాక్షసులకు మధ్య ఘోరముగా యుద్ధము జరుగుచుండగా సూర్యుడు అస్తమించెను. వానరులకు ఆ రాత్రి ప్రాణాంతకమైనదిగా ఉండెను. బద్ధవైరులు భయంకరాకారులు ఎవరికి వారే జయింపవలెనని కోరిక కలిగి ఆ రాత్రి వానర వీరులు రాక్షస యోధులు యుద్ధమునకు దిగిరి. ఆ రాత్రి ఒకరికి ఒకరు కనబడక నీవు రాక్షసుడివేనా, నీవు వానరుడివేనా అని అడుగుతూ పరస్పరము యుద్ధము చేయుచుండిరి. ఆ నల్లని రాక్షసులు బంగారు కవచములను ధరించి ఉండడము వలన వారి వెలుగులను గమనించి వానరులు కోపోద్రిక్తులై రాక్షస సేనలను వీరావేశముతో క్షోభకు గురిచేసిరి. రాక్షసులు బలము చీకటి వేళ అధికమగుటచే చిమ్మ చీకట్లలో రాక్షసులు క్రోధావేశముతో వానరులపై పడి అతి వేగముగా భక్షించుచుండిరి. మాయావులైన రాక్షసులు ఒక్కొక్కప్పుడు కనబడుచు మరి ఒక సమయమున అదృశ్యమగుచు యుద్ధము చేయుచుండిరి. రామలక్ష్మణులు మాత్రము ఆ రాత్రి ఘోరముగా పోరు సల్పెను. ప్రాణాంతకమైన శరములతో రాక్షస యోధులు ఆటలు సాగనీయక వారిని హతమార్చుచుండెను.
సంగ్రామము గుగుర్పాటును గూర్చుచు ఘోరముగా భీకరముగా సాగుచుండెను. రక్తపు టేరులు ప్రవహించుచుండెను. దేవాసురుల యుద్ధమును తలపింపజేయుచున్న ఆ యుద్ధము ఘోరముగా ఉండెను. తీవ్రముగా గాయపడి రాక్షసుల అరుపులు, వానరుల ఆర్తనాదములు ఆ రాత్రి దారుణముగా వినవచ్చుచుండెను. వానర వీరులు రాక్షసులచే ప్రయోగింపబడిన బల్లెములు, శూలములు, గొండ్రగొడ్డళ్ళచే సమర భూమియందు అనేకము పడి ఉండిరి. వానరులు వేసిన పర్వతముల ధాటికి రాక్షసులు అనేక మంది ప్రాణములు కోల్పోయి నేలకు ఒరిగి ఉండిరి. శ్రీరాముడు ప్రజ్వలించుచున్న అగ్ని జ్వాలల వలె వాడి అయిన వేడి అయిన బాణములతో రాక్షసులను చావమోదెను. దుర్జయుడైన యమశత్రువు, మహాపార్శ్యుడు, మహోదరుడు, మహాకాయుడైన వజ్రదంష్ట్రుడు, సుఖసారణులు అను రాక్షస యోధులు శ్రీరాముని శరముల ధాటికి తట్టుకొనలేక యుద్ధరంగము నుండి పలాయనము చిత్తగించిరి. శ్రీరాముడు రాత్రిని పటాపంచలు చేయుతూ తన బాణములచే ఎనిమిది దిక్కుల యందును వెలుగులను నింపెను. రామచంద్ర ప్రభు ఎదిరించి నిలిచియున్న భయంకరాకారులైన రాక్షసులపై అనేక శరములను ప్రయోగించెను. బంగారు రెక్కలు గలవాడి అయిన రామబాణములు వచ్చి పడుచుండుటచే మినుగురు పురుగులతో వ్యాప్తమైన శరద్రాత్రి వలె భయంకరమైన ఆ రాత్రి రాక్షసుల కేకలతో, వానరుల గర్జనలతో భయంకరముగా మారెను.
చిమ్మ చీకట్ల వలె నల్లగా ఉన్న మహాకాయులు, కొండ ముచ్చులు బలిష్టములైన తమ బాహువులతో రాక్షసులను సంహరించి గ్రద్దలకు ఆహారముగా వేయుచుండిరి. మరి ఒక వైపు అంగదుడు తనకు ప్రతివీరుడైన ఇంద్రజిత్తును చంపుటకై యుద్ధరంగమున వీర విహారమునర్చెను. అంగదుని ధాటికి ఇంద్రజిత్తు గాయపడెను. ఆ మాయావి యొక్క రథాశ్వములు మృతి చెందెను. సారథి స్మరణించెను. దారుణముగా జరుగుచున్న ఆ ఘోర యుద్ధమునందు అంగదుని చేతిలో గుర్రములు సారథి నేల కూలగా మహాకాయుడగు ఇంద్రజిత్తు రథమును వీడి అక్కడికక్కడే అంతర్హితుడాయెను. ఇంద్రజిత్తుతో జరిగిన యుద్ధమునందు అంగదుడు చూపిన ప్రశంసనీయ కౌశలమును దేవతలు, మహర్షులు, రామలక్ష్మణులు ఎంతయో సంతసించిరి. ఇంద్రజిత్తు యొక్క పోరాట పటిమ అందరికీ తెలియును. అతడు యుద్ధమున దుర్జయుడై ఘోరముగా యుద్ధము సలిపెను. కానీ ఎవ్వరికీ కనబడకుండా అంతర్హితుడయ్యను. ఆ ఇంద్రజిత్తును పరాజితుని గావించిన అంగదుడును చూసి అందరూ సంతృప్తి పడిరి. సుగ్రీవుడు, విభీషణుడు అంగదుడును ప్రశంసించుచు జయధ్వనులు గావించిరి. కానీ ఇంద్రజిత్తు అంగదుని చేతిలో ఓడినందుకు మిగుల క్రుద్ధుడై బుసలు కొట్టెను. మరలా ఇంద్రజిత్తు యుద్ధరంగమునకు వచ్చెను. శ్రీరామచంద్ర ప్రభువు వానరులతో ఇంద్రజిత్తు మరలా ఎచ్చటికి వచ్చినాడని మీరందరూ నిశ్చింతగా ఉండుడని తెలిపెను.
పాపాత్ముడు, క్రూరముగా రణమొనర్చినవాడు, అంతర్ధాన విద్యను ఎరిగినవాడు అయిన ఇంద్రజిత్తు ఎవ్వరికి నీ కనబడకుండా వజ్రాయుధము వలె మెరయుచున్న వాడి అయిన బాణములను ప్రయోగించెను. ఇంద్రజిత్తు యొక్క జాడను తెలుసుకొనుటకు వానర శ్రేష్ఠులైన నీలుడు, అంగదుడు, శరభుడు, వినతుడు, జాంబవంతుడు, సానుప్రస్థుడు, ఋషభుడు, ఋషభస్కందుడు, సుషేనుని కుమారులు మొదలగు 10 మంది వానరోత్తములను శ్రీరాముని ఆదేశము అందుకొని ఇంద్రజిత్తు జాడను తెలుసుకొనుటకై ఆకాశమునకెగిరిరి. మహాస్త్రములను ప్రయోగించుటలో దిట్టయైన ఇంద్రజిత్తు ఉనికిని తెలుసుకొనుటకై వారు ఆకాశమున తిరిగిరి. కానీ ఆ కటిక చీకటిలో ఇంద్రజిత్తు జాడను పసిగట్టలేకపోయిరి. దుర్జయుడైన ఇంద్రజిత్తు ప్రతి వీరుల దేహములను బలముగా ఛేదింపగల బాణములను ఎక్కుపెట్టి వానరులపై ప్రయోగించెను. ఆ వీరుడు శత్రువులను దెబ్బతీయుటలో మేటి అయిన ఇంద్రజిత్తు నీలుని 9 బాణములతో, మైందుని ద్వివిదుని 3 బాణములతో, జాంబవంతిని వక్షస్థలముపై ఒక బాణముతో, హనుమంతునిపై 10 బాణములను ప్రయోగించి వారిని బాధించెను. తేజోమూర్తి అయిన గవాక్ష శరభులిద్దరిపైన ఇంద్రజిత్తు 2 బాణములతో కొట్టెను.
వాలిసుతుడైన అంగదుని పైనను పెక్కు శరములను ప్రయోగించెను. ఆ రావణి కుమారుడు అగ్నిజ్వాలల వంటి పదునైన బాణములతో ఎవ్వరికీ కనబడకుండా వానరులందరిపైనను బాణ శరముల పరంపరను ప్రయోగించెను. శ్రీరామునిపైన లక్ష్మణునిపైన పరంపరగా నాగాస్త్రములను ప్రయోగించుచు వారిని తీవ్రముగా కొట్టెను. రామలక్ష్మణుల శరీరములు గాయములతో నిండి రక్తపు దారలు గట్టెను. క్రుద్ధుడై ఉండుట వలన ఎరుపెక్కి దెబ్బతినిన కాటుక కొండవలె ఒప్పుచున్న ఎవ్వరికీ కనబడకుండా ఉన్న ఇంద్రజిత్తు ఆ రామలక్ష్మణులతో ఇట్లు పలికెను. వీరులారా, అదృశ్యుడినై యుద్ధము చేయుచున్న నన్ను దేవతలు కూడా చూడజాలరు, నా సమీపమునకు రాజాలరు. ఇక మీ విషయమున చెప్పవలసినది ఏమున్నది? నేను ప్రయోగించిన శర పరంపరతో మీ దేహములు ఇప్పటికే మిక్కిలి గాయపడినవి. మీ ఇద్దరికిని నేను పరలోకమునకు పంపెదను. ఇంద్రజిత్తు ఇట్లు పలికి వాడి అయిన నాగాస్త్రములతో వారిని ఘోరముగా కొట్టెను. మరియు ఇంద్రజిత్తు వికృతముగా నవ్వుతూ ధ్వనులను గావించెను. రామలక్ష్మణుల యొక్క ఆయువు పట్టులయందు పదునైన బాణములను వెంట వెంట ప్రయోగించుచు బిగ్గరగా గర్జనలను చేసెను. రామలక్ష్మణులు ఇద్దరును ఆ ఘోర సంగ్రామమున నాగాస్త్రములతో బంధింపబడుట వలన క్షణకాలము పాటు కనువిప్పి చూడలేకపోయిరి. ఆ ఇరువురి శరీరములు ఎంతగానో దెబ్బతినెను.
బాణములు గ్రుచ్చుకొని ఉండుటచే ఆ రామలక్ష్మణులు ఇరువురు నేల మీద పడిరి. వారి శరీరములు రక్తసిక్తములై ఉండెను. వారి సర్వావయములను బాణరూపములుగా ఉన్న సర్పములు చుట్టుకొని ఉండెను. వారి శరీరముల నుండి రక్తములు ప్రవహింపసాగెను. క్రోధావిష్టుడై ఇంద్రజిత్తు ప్రయోగించిన బాణములకు మొదటగా రాముడు నేలపై పడిపోయెను. నారాచరములు, అర్ధనారాచరములు, భల్లములు, అంజలికములు, వచ్చదంతములు, సింహదష్ట్రములు, క్షురములు అను బాణములచే రాముడు గాయపడెను. ధనస్సును చేతబట్టి శ్రీరాముడు రణరంగమున మూర్ఛిల్లి పడి ఉండెను. శ్రీరాముడు అట్లు పడి ఉండుట జూచి సౌమిత్రి నిరాశకు లోనయ్యెను. తరువాత లక్ష్మణుడు కూడా నాగాస్త్రములచే బంధింపబడి నేలపై పడిపోయెను. ఆ స్థితిలో ఉన్న రామలక్ష్మణులను జూచి వానరులు ఎంతయో పరితాపమునకు లోనయ్యెను. ఇంద్రజిత్తు ఉనికిని తెలుసుకొనుటకై వెడలిన 10 మంది యోధులు అంతరిక్షమునందు గాలించి అతడు కనబడక తిరిగి వచ్చిరి. అప్పటికే నాగాస్త్రములచే రామలక్ష్మణులు బంధింపబడి కనబడిరి. ఆ మహావీరులు ఈ స్థితిలో ఉన్న రామలక్ష్మణులను జూచి ఎంతయో వగచిరి, నిశ్చేష్టులై ఉండిపోయిరి. రామలక్ష్మణుల శ్వాసలు నెమ్మదిగా సాగుచుండెను. వారి శరీరములు రక్తపు మడుగులో తడిసి ఉండెను. నాగాస్త్రములచే బంధింపబడి ఉండుట వలన కదలక మెదలక ఉండిరి.
రామలక్ష్మణులను జూచి సుగ్రీవుడు, విభీషణుడు, వానరులెల్లరును మిగుల శోక సంతప్తులైరి. ఇంద్రజిత్తు తన ఇంద్రజాల ఫలితముగా రణరంగమున మూర్ఛిల్లి పడి ఉన్న ఆ రామలక్ష్మణులను జూచి ఎంతయో సంతోషించెను. ఆ మహాబాహువు ఇంద్రజిత్తు తన బాణ పరంపరతో వానర యోధులందరినీ భయకంపితులను గావించి వికృత ధ్వనులతో వికటాహాసము చేసెను. ఇంద్రజిత్తు ఆ ఆనందములో రాక్షస యోధులందరితో ఇట్లు పలికెను. ఖరదూషణాదులను సంహరించిన ఈ మహాబలశాలులగు రామలక్ష్మణులు నా బాణములచే నేలపై పడి ఉండిరి. నేను వీరిని హతమార్చితిని. నాగాస్త్రములచే బంధింపబడి ఉన్న ఈ ఇరువురిని ఋషులు సురాసురులు గుంపు గూడి వచ్చినను రక్షింపజాలరు. నా తండ్రియగు రావణునకు ఈ రామలక్ష్మణులు రాత్రులయందు కంటిపై కునుకు లేకుండా చేసిరి. నేను వీరిని నిహతులను గావించి తిని. రాక్షస వీరులారా, నా ప్రతాపమును గమనింపుడు. ఇంద్రజిత్తు పలికిన పిమ్మట ఆ రాక్షసులెల్లరను ఆనందముతో పొంగిపోవచ్చు దిక్కులు పిక్కటిల్లినట్లుగా మహానాదములు వనర్చిరి. తరువాతి slokamulu రేపు విందాం. జై శ్రీరామ్.